నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. సో జూలై మాసంలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జూలై మాసం విశేషంగా ఆషాఢ మాసం మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఎలాంటి ఛాలెంజెస్ వీళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది? ఎస్పెషల్లీ ఏళ్ళనాటి శని జరుగుతుంది, మరి పరిస్థితులు దానికి సంబంధించిన ఇంపాక్ట్ ఎంతవరకు ఉండబోతుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పనిసరిగా నాన్న, ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి వీళ్ళకి జల అంటే జలతత్వం ఎక్కువగా ఉంటుంది. మీనరాశి వాళ్ళకి జలతత్వం ఏంటి? పారుతూ వెళ్ళిపోవటమే,
Go with the flow
అంతే. ఎన్ని రాళ్ళు వచ్చినా, ఎన్ని కొండలు వచ్చినా, ఎన్ని గుట్టలు వచ్చినా, ఏమొచ్చినా వీళ్ళు ముందుకు వెళ్ళిపోవటమే వీళ్ళ లక్షణం. ఎక్కడ స్టాప్ అయ్యేటువంటి అవకాశం ఉండదు వీళ్ళ దగ్గర. వీళ్ళకుండే ఆలోచన కూడా ఉండదు. అమ్మో కష్టం వచ్చేసింది ఆగిపోదాం, దాని తర్వాత చూద్దాంలే, వర్షం వచ్చింది కదా వర్షం ఆగిన తర్వాత బయటికి వెళ్దాం, ఇలాంటి ఆలోచనలు ఉండవు. అనుకున్నారు అంటే పరిగెడుతూ వెళ్ళిపోవటమే. వీళ్ళకి ఓ మాట చెప్పాలంటే స్టాప్ చేసే పర్సన్స్ కూడా తక్కువ. అంతేకాకుండా అందరి అవసరాలు తీర్చేటువంటి లక్షణాలు కూడా వీళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు మన వాళ్ళే, మంచివాళ్ళు, వీళ్ళతో మాట్లాడి వీళ్ళకి ఈ పని చేసి పెడదాం, ఈ జాలి దయ అంటాం కదా, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి.
అన్ని సందర్భాల్లో అది మంచిది కాదు.
వాటి వలన ఎక్కువ నష్టపోతారు చెప్తా. జాలి దయ ఉంటాయి కదా, వాటి వల్ల ఎక్కువ నష్టపోతూ ఉంటారు. అతి సర్వత్ర వర్జేయత. నిజంగా చెప్పాలంటే మీన రాశి వాళ్ళని వశం చేసుకోవడానికి గట్టిగా టైం పట్టదు. కొంచెం పొగిడినా, కొంచెం రిక్వెస్ట్ చేసినా, ఏడు మొహం పెట్టుకుని ఇట్లా కూర్చున్నా, అరే మనవాడే కదా, పోతే పోయింది, మన శత్రువు అయితే అయ్యాడు, మనవాడు ఏడుస్తున్నాడు, శత్రువును కూడా మన అనుకునేటువంటి లక్షణాలు ఉంటాయి. వాటితో ఎక్కువ దెబ్బతినేటువంటి అవకాశాలు కూడా కనపడుతుంది. కానీ జూలై మాసంలో మీన రాశి వాళ్ళ విషయం చూసుకుంటే ఇక్కడ ఏళ్ళనాటి శని, ద్వాదశంలో రాహువు, అర్ధాష్టమంలో గురుడు, ఇవి ఎక్కువగా బాధలు కలిగిస్తున్నాయని చెప్పి చాలామంది ఆలోచిస్తున్నారు. కానీ తృతీయంలో శుక్రుడు, షష్టమంలో కుజుడు, కేతువు, రవి బుధ గ్రహాల కలయిక, వీటి వల్ల నిజంగా చెప్పాలంటే ఏళ్ళనాటి శని నుంచి కొంత కాదు చాలా ఊరట కలుగుతుంది.
శని ప్రభావం అంత ఏం చేయలేదు,
అంత ఏం చేయలేదు ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో. మీన రాశి వాళ్ళకి అనుకున్న పనులు సమయానుకూలంగా చక్కగా కొంచెం వ్యయప్రయాసాలతో కూడుకొని ఉంటుంది, కానీ 100% టార్గెట్ రీచ్ అవ్వటం.
ఎలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలంటారు ప్రత్యేకంగా?
ఇక్కడ ముఖ్యంగా నాన్న వ్యక్తులన్నీ నమ్మటంలో జాగ్రత్తగా ఉండండి. మనవాడే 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 అనుకుంటారు, మనవాడే ముంచేవాడు అవుతాడు, మంచివాడు అనుకుంటున్న వాడే ముంచేవాడు అవుతారు. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. అది దానివల్ల ఎక్కువగా నష్టపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒకటే నాన్న, మనకుండేటువంటి మన పర్సనల్ ఇష్యూస్ ఎప్పుడైతే మన నోరు బయటికి దాటిందో ఊరు దాటినట్టే లెక్క.
ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి రహస్యాలు విషయాలు ఎవరికీ పంచుకోకుండా ప్రశాంతంగా వదిలేయటం బెటర్. దానంత ఉత్తమం ఇంకోటి లేదు. అలాగే డబ్బు ఖర్చు పెట్టేటువంటి విషయంలో కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఈ నెల బాగానే ఉంది, నెక్స్ట్ తదుపరి మాసం కష్టం రావచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. వచ్చింది కదా అని చెప్పి ఊరికి అనవసరంగా ఖర్చులు పెట్టుకుంటూ అవసరమైన వాటికి అనవసరమైన వాటికి దగ్గర డబ్బులు ఉన్నప్పుడు వీళ్ళ లక్షణం కూడా ఎలా ఉంటుందంటే, డబ్బులు ఉన్నప్పుడు అది 10 రూపాయల వస్తువైనా సరే ముందుకేసి కూర్చుంటాడు. ఎదుటివాడు 90 రూపాయలు అంటే లేదు నాకు 100 రూపాయలు కావాల్సింది, 100 రూపాయలు ఇస్తా ఇవ్వు, 1000 రూపాయలు ఇస్తా ఇచ్చి అని చెప్పి ఒక పోటీ తత్వానికి దిగుతూ టెంప్ట్ అవుతూ అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టేటువంటి లక్షణాలు ఉన్నాయి. కాబట్టి అవి కొంచెం కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. అలా అని చెప్పి వీళ్ళు అంటే లాభం లేకుండా ఏ పని చేయరు, తప్పనిసరిగా లాభాపేక్షతోనే చేస్తారు. అలాగే విద్యార్థులు కూడా తగిన జాగ్రత్త వహిస్తే, మీకు చాలామంది చెప్పుంటారు ఏం నడిచేను ఉంది జాగ్రత్త పడండి, పాస్ అవ్వరు, కష్టపడాలి. కొంచెం కష్టపడి కొంచెం ఇష్టపడండి, తప్పనిసరిగా మంచి మార్కులతో పాస్ అవుతారు.
మెయిన్గా గురుగారు ఏలినాటి శనిలోనే కెరీర్కి సంబంధించి రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారని చెప్పి ఎక్కువ మంది అంటూ ఉంటారు. అంటే పక్క వాళ్ళ కోర్స్ తీసుకున్నారు, నేను అదే తీసుకోవాలి అంటే రాంగ్ కెరీర్ గైడెన్స్ తీసుకునే అవకాశాలు ఉంటాయి అంటారా?
ఒక మాట చెప్తాను నాన్న, నాకు వైట్ షర్ట్ బాగుంటుంది, పక్కవాడు కూడా వైట్ షర్టే బాగుండాలంటే కష్టం కదా. ఇక పక్కవాడికి ఒక గ్రీన్ కలర్ షర్ట్ బాగుంది, నేను కూడా గ్రీన్ వేసుకుంటానంటే కాదు కదా. ఇక్కడ వాళ్ళ జాతకం ప్రకారం వాళ్ళకి ఏదైతే ఉందో అది సెట్ అయింది. అంటే పులిని చూసి నక్క మాత్రం పెట్టుకోవడం అంటారు చూడండి, ఇదే. ఎదురు వాళ్ళని చూసి కాదు, నీ జాతకంలో వ్యక్తిగతంగా ఏ రకమైనటువంటి మార్గ నిర్దేశకత చూపిస్తుందో దాన్ని ఎంచుకోవాలి.
అంటే ఏ రంగం వైపు వెళ్తే బాగుంటుంది
బాగుంటుంది అనేది ఎంచుకోవడం అనేది మన వ్యక్తిగత జాతకం చూస్తేనే చెప్పగలుగుతారు ఎవరైనా కానీ. అంతేగాని రాసి చెప్పారు కదా మనం వెళ్ళిపోతాం ఇలా వద్దు. నేను చెప్తున్నది అదే, రాశి ఫలం రాశి ఫలమే, కానీ మన సొంత జాతకం సొంత జాతకమే. అవునా? స్కూల్లో చదువుకుంటాను నాన్న, మనం చదువుకుంటాం, మనతో పాటు 1000 మంది విద్యార్థులు ఉంటారు. స్కూల్లో ఉన్నంతసేపే మనది, స్కూల్ బయటకు వచ్చిన తర్వాత మనది కాదుగా. అవునా? ఇది కూడా అంతే. కాబట్టి వ్యక్తిగత జాతకం వ్యక్తిగత జాతకమే, రాశి ఫలం రాశి ఫలమే. రాశి ఫలం అనేది కొంతమేరకు మనకు ఫలితాన్ని ఇస్తుంది, కానీ సంపూర్ణమైనటువంటి ఫలితం ఒక రాశి మాత్రం నిర్దేశించదు మీ జాతకాన్ని. దయచేసి ఇక్కడ ముఖ్యంగా దీనికి గల ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు చాలామంది కూడాను వివాహ పొంతన చూసుకోవాలంటే పాయింట్స్ చూసుకుంటున్నారు. 36కు 18 వస్తే చాలు, అబోవ్ 18 వస్తే చాలని కదా. ఇక్కడ రాశి నక్షత్రమే, వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ ఏంటో తెలియదు, వాళ్ళకు ఉండేటువంటి అనారోగ్యం ఉంటే తెలియదు, వాళ్ళకి సంతానం కలుగుతుందో లేదు తెలియదు, వాళ్ళు అసలు పురుషుడా నపుంసకుడా అనేటువంటి విషయం తెలియదు. ఇప్పుడు చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం నాన్న ఇది చాలామంది. అలాగే అసలు వాడి మెంటాలిటీ ఏంటో తెలియదు.
అలా తెలియకుండా వివాహాలు చేసేస్తున్నారు, కోర్టులలో పెరిగిపోతున్నాయి కేసులు. మరి అలాంటివి ఎలా తెలుస్తాయంటే వ్యక్తిగత పరమైనటువంటి జాతకం చూస్తేనే చెప్పగలుగుతారు, లేకపోతే చెప్పరు, దాంట్లో అనుమానం లేదు. కాబట్టి వ్యక్తిగత జాతకం వ్యక్తిగత జాతకమే, రాశి ఫలం రాశి ఫలమే, దాంట్లో అనుమానం ఏం లేదు. అలాగే ఈ మీనరాశి వాళ్ళకి వచ్చేసరికి ముఖ్యంగా డబ్బులు ఖర్చుకు తగ్గట్టుగా చేతికి అందుతూ ఉంటాయి. జూలై మాసం అంతా కూడా మంచిగా వస్తున్నాయి, బాగానే ఉన్నాయి, పర్లేదు, మన ఖర్చులకు వెళ్ళిపోతున్నాయి, ఎక్కడ అసంతృప్తికరంగా ఉండేటువంటి పరిస్థితులు లేవు. కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయాలు కూడా కొంచెం పొట్టిగా ఎర్రగా ఉండేటువంటి వ్యక్తులు ఏర్పడుతూ ఉంటారు. వీళ్ళ ద్వారా ఆర్థికంగా లాభపడటానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులు, నిరుద్యోగస్తులు ఉంటారు కదా, వీళ్ళకి ఇలాంటి వ్యక్తుల ద్వారా ఇంకో చోట అవకాశం దొరికేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి తప్పనిసరి.
రెఫరల్స్ ద్వారా జాబ్ ఆపర్చునిటీస్.
రిఫరెన్స్ ఇలాంటివి తప్పనిసరిగా నిరుద్యోగులకి ఈ హైట్ తక్కువ ఎర్రగా ఉండేటువంటి వ్యక్తుల వల్ల కొంతమేరకు ఉపయోగపడేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ కొంతమందికి ప్రమోషన్స్ కోసం ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులు, ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు కూడా కొంతమేరకు ఊరట కలుగుతుంది. పర్వాలేదు, అనుకున్నంత స్థాయికి ప్రమోషన్స్ రాకపోయినా ఒక స్టెప్ ముందుకు వెళ్ళటం మాత్రం, ఒక మెట్టు ఎక్కడం మాత్రం తప్పనిసరిగా జరుగుతుంది ఈ స్థాయిలో, ఈ జూలై నెలలో. ఆ పరంగా మీరు ప్రయత్నాలు చేయండి, సఫలీకృతులు అవుతారు, ఏమాత్రం కూడా సమస్య లేదు.
ఎలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు వీళ్ళకి?
ముఖ్యంగా నాన్న మీనరాశి వాళ్ళకి జూలై నెలలో ఏదైనా ధాన్యాలకు సంబంధించినటువంటివి కానీ, ఫుడ్కి సంబంధించింది కానీ చేయండి, 100% బాగుంటుంది. లేదు మిల్క్ ఇట్లాంటి వాటికి కూడా చాలా బాగుంటుంది. మన మిల్క్ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, పాలు ఒకటే కాదు, మిల్క్ ప్రోడక్ట్స్ ఏవైనా పెరుగు కావచ్చు, లేదంటే మన స్వీట్స్ తయారు చేస్తుంటారు అవి కావచ్చు, నెయ్యి కావచ్చు, ఇవన్నీ కూడా మిల్క్ ప్రోడక్ట్స్ కిందకు వస్తాయి కాబట్టి అలాంటివి కూడా చాలా బాగుంటాయి. అలాగే ఏళ్ళనాటి శని జరుగుతున్నటువంటి కారణం చేత దూర ప్రయాణాలు కూడా కొంచెం తగ్గించుకోండి. మరీ అవసరమైతే తప్పితే మనం వెళ్ళాలి, విహారయాత్రకు వెళ్దాం అలాంటి ప్రయత్నాలు మాత్రం విరమించుకొని ఉండడం అనేటువంటిది మంచిది. ఇంట్లో వాళ్ళ అనారోగ్య పరిస్థితి కూడా కొంతమేరకు మెరుగుపడేటువంటి పరిస్థితి కనబడుతుంది. అలాగే మీకు ఎవరైతే సహాయం చేస్తారో వాళ్ళ కృతజ్ఞతతో ఉండండి. వాడు మనకి చేస్తాడా, వాడేం చేస్తాడు ఇలాంటివేం లేదు. ఏ పుట్టలో ఏ పాముందో ఎవరైనా చెప్పలేం. ఎవరొచ్చి ఏ రకంగా సహాయం చేస్తారో మీరు ఊహించనట్లుగా ఉంటుంది. మీరు వీడు మనకి హెల్ప్ చేస్తాడా అనుకునేటువంటి వ్యక్తే మనకి హెల్ప్ చేసేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి మీన రాశి వాళ్ళకి.
సో ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు.
వేయొద్దు తప్పనిసరిగా.
అలాగే చేతిలో ఉద్యోగం ఉండి ఇంకొక జాబ్ ఆఫర్ ఉంటే కనుక మారాలా వద్దని డౌట్లో ఉంటారు కదా వీళ్ళు, వాళ్ళకేం చెప్తారు?
జూలై మాసం చాలా మంచిది నాన్న.
అలా ఇప్పుడు ఒక జాబ్ చేస్తున్నాం, దీనికంటే బెస్ట్ జాబ్కి అప్లై చేసాం, అది వచ్చింది. వెళ్ళిన తర్వాత అక్కడ ఎక్కువ కాలం ఉండగలుగుతామా, ఉండలేమా, ఇదే బెస్టా అంటే
సో అందరికీ ఒకేలా ఉంటుందా? ఉండదు.
వ్యక్తిగత జాతకం అది ఖచ్చితం నాన్న, అది దాంట్లో అనుమానం ఏం లేదు. ఒక రాశి వల్ల ఇలానే జరుగుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పను, అది మాత్రం ఎవరైనా చెప్పారంటే అబద్ధమే.
బట్ మోస్ట్లీ అనుకూలంగా ఉండొచ్చు అని చెప్పగలుగుతారు.
అనుకూలంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. వ్యక్తిగతంగా వెళ్తే జాతకం చూసుకుంటే దాన్ని బట్టి ఇంకా క్లియర్గా చెప్పుకోవచ్చు.
సో గురుగారు, ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు, దైవారాధన వీళ్ళకి బాగా కలిసి వస్తాయి అంటారు?
ముఖ్యంగా నాన్న వీళ్ళు మినుములతో తయారు చేసినటువంటి ఇడ్లీ కావచ్చు, వడ కావచ్చు, లేదా ఆవిరి కుడుములు అని చెప్పి తయారు చేస్తారు, ఇవి కావచ్చు. మంచిగా అల్లం చట్నీ చేయండి ఇంట్లో, ఇవి తయారు చేయించండి. లేదు మాకు అవకాశం లేదు, హోటల్లో కొనండి. ఇడ్లీ కొనొచ్చు, ఆవిరి కుడుములు అంటే అమ్మరు కానీ ఇడ్లీ కొనొచ్చు, వడలు కొనుక్కోవచ్చు చక్కగా. కొని ముష్టి వాళ్ళకి పంచిపెట్టండి. శనివారం శనివారం రోజున ముష్టి వాళ్ళకి పంచిపెట్టండి. తద్వారా మీకుండేటువంటి అనవసరమైనటువంటి ఖర్చులు, టెన్షన్స్ తగ్గుతాయి. అనవసరమైనటువంటి టెన్షన్స్ ఉంటాయి కొన్ని కొన్ని నెత్తిన వేసుకుంటుంటాం మనకి తెలియకుండానే, అలాంటివి కూడా దూరం అవుతూ ప్రశాంతంగా ఉండేటువంటి లక్షణాలు తప్పనిసరిగా మీన రాశి వాళ్ళకి జూలై నెలలో ఈ పరిహారం ద్వారా జరుగుతుంది.
పితృదోషాలు ఉన్నాయని చెప్పి చాలా వరకు కూడా అడుగుతున్నారు.
అవును నాన్న, పితృదోషం, స్త్రీశాపం వీటి వల్ల అత్యధికమైనటువంటి బాధలు అనుభవిస్తున్నారు. ఇలాంటి వాటికి ఒకటే పరిహారం చేస్తుంటాం మనం, అంతే.
One and only solution remedy అనుకోవచ్చు దీనికి.
ప్రపంచంలో ఎవరు ఎన్ని చెప్పినా, ఇప్పుడు నేను సుధీర్ శర్మ ఉన్నానండి, సుధీర్ శర్మ సుధీర్ శర్మ సుధీర్ శర్మ లాంటివాడు లాంటివాడే, సుధీర్ శర్మ కాడు కదా. ఇది కూడా అంతే. చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళకి చెప్తే అది నిజమైపోదుగా. నిజం చెప్పడమే నిజం కదా. నాకు తోచింది చెప్తే నిజం కాదు, నిజాన్ని చెప్పగలిగితే నిజం అవుతుంది. దీన్ని రకరకాలుగా మారుస్తున్నారు. కానీ గోకర్ణంలో ఉండేటువంటి మోక్షనారాయణ బలి ఏదైతే ఉంటుందో అది అమావాస్య రోజున ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకి సంపూర్ణమైనటువంటి పితృదోష స్త్రీశాప నివారణ, తద్వారా కనీసం వచ్చే సంవత్సరం నాటికి, పూజ చేయించుకున్న రోజు నుంచి సంవత్సరం నాటికి వాళ్ళ జీవితం మారటం అనేది తథ్యం తథ్యం సత్యం సత్యం పునఃసత్యం. దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు నాన్న. దాంట్లో ఎంత గొప్పగా ఉంటుందో అంత గొప్పగా ఉంటుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే చాలు చూసే జనాలకి.
ఎంతోమంది వస్తున్నారు గురుగారు మీ ఆధ్వర్యంలో మేము కూడా ఆ గోకర్ణ వస్తామండి, పూజ చేయించుకుంటామండి అని చెప్పి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో పర్సనల్గా
తప్పనిసరిగా రమ్మని చెప్పండి, అయ్యో తీసుకెళ్తాను. ప్రతి అమావాస్యకి వెళ్తూ ఉంటాం, అమావాస్యకి అక్కడ ఉంటాం, తప్పనిసరి ఇక్కడి నుంచే బయలుదేరుతాం. రాండి, చక్కగా చేయించుకోండి, అన్ని బాధ నివృత్తి కలుగు చేసుకోండి. అక్కడ వివరంగా చేయించేటువంటి గురువు గారిని కూడా ఎంచుకొని మరీ పెడుతూ ఉంటాం మనం, పురోహితులు కూడా. అన్నీ ప్రతి ఒక్క దాంట్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్త తీసుకుని వెళ్తూ ఉంటాను అన్న. నన్ను నమ్మి ఇంత దూరం వచ్చినప్పుడు వాళ్ళకి మంచి జరగాలి, ఇది ఒకటే.
నన్ను అందుకే పుట్టించాడేమో అనుకుంటాను నేనైతే దేవుడు. అంటే గోకర్ణానికి ఇంతమందిని తీసుకుని వెళ్ళి వీళ్ళ కర్మ నివృత్తి చేయరా అని చెప్పి చెప్పడం కోసమే భగవంతుడు నన్ను పుట్టించి ఈ స్థాయికి తీసుకొచ్చి ఇదే ప్రయాణాలు ఎక్కువగా చేసేట్లుగా చేస్తున్నాడేమో అని నేను భగవంతుడి అనుజ్ఞ అనుకొని స్వీకరిస్తూ ఉన్నాను. ఆ బాధ్యతలు తీసుకొని చేస్తూ ఉన్నాను.
గురుగారు, ఏం శని జరుగుతుంది కాబట్టి శనికి సంబంధించిన పరిహారాలను చెప్తారు వీళ్ళకి ఏదన్నా?
పరిహారం అంటే ఒకటే నాన్న, భగవంతుడికి ధ్యానానికి మించింది ఇంకోటి లేదు. కాబట్టి చక్కగా శనీశ్వరుడి శ్లోకం ఉంటుంది కదా, శ్లోకాన్ని చదువుకోండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్న మాంశనీశ్వరం. ఈ శ్లోకాన్ని చదువుకోండి. మినిమం అంటే తక్కువలో తక్కువ 19 సార్లు తక్కువ కాకుండా చదువుకోండి. తద్వారా మంచి ఉపయోగం ఉంటుంది.
ఓవరాల్గా మీనరాశి వాళ్ళు ఈ జూలై మాసం ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.